అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు కుమారులు లోకేష్ గారు వాట్ ఈజ్ యువర్ స్థాయి మీ స్థాయి ఏంటో ఒకసారి తెలుసుకోండి మీరు అడ్డదారిలో కౌన్సిల్కి వచ్చారు మంత్రి అయ్యారు పంచాయతీ రాజ్ శాఖను డీల్ చేశారు ఎంత అపాసుపాలైందో మంత్రివర్గం ప్రభుత్వం అందరికీ గుర్తుండే ఉంటుంది ఆ మంత్రిగా ఉన్నప్పుడే మంగళగిరిలో పోటీ చేశారు ఘోరంగా ఓడిపోయారు ఘోరంగా ఓడిపోవటమే కాదు అసలు తెలుగుదేశం అంత భయంకరంగా ఓడిపోవడానికి నారా లోకేష్ గారు కూడా ఒక కారకులు అనేటువంటి మంచి పేరు తెచ్చుకున్నారు మళ్ళా తర్వాత మొన్న అప్పుడు ఇరవై మూడు మంది గెలిస్తే మీరు ఓడిపోయారు మొన్న మళ్ళా మంగళగిరిలో నిలబడ్డారు మంచి మెజారిటీతో గెలిచారు నూట అరవై నాలుగు సీట్లు కూటమికి వస్తే మీరు గెలిచారు ఇరవై మూడు సీట్లు తెలుగుదేశంకి వస్తే మీరు ఓడిపోయారు దాన్ని బట్టి ఒకసారి యూ క్యాలిక్యులేట్ నీ స్థాయి ఏమిటో ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోమని మనవి చేస్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడటమే కాదు ఇష్టం వచ్చినట్టుగా అన్ని పచ్చి అబద్ధాలు నీ నాన్నకు మించిన వాడు అయిపోయాను ఆయన నువ్వు అబద్ధాలు చెప్పడంలో నాకు అర్థం కాల ఈ సిబి సిబిజి రిలయన్స్ సిబిజి కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు ఎవరు తీసుకొచ్చారు దీన్ని మీరే తీసుకొచ్చారా మీరు తీసుకురాలా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్నాలుగున రాష్ట్ర ప్రభుత్వం అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం అగ్రిమెంట్ అయింది ఈ ప్లాంట్లు ఇక్కడ తీసుకొచ్చి మొదటి దశలో ఎనిమిది ప్లాంట్లను ప్రారంభించాలనే ఉద్దేశంతో అప్పుడే దీనికి అంకురార్పణ జరిగింది ఇవాళ నేను వచ్చి నేనే తీసుకొచ్చాను అని కథలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఎందుకు ఇంత పశ్చాబద్ధాలు అని అడుగుతూ ఉన్నా గవర్నమెంట్ ఈజ్ ఏ కంటిన్యూస్ ప్రాసెస్ ఆ మాట చెప్పొచ్చు కదా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వచ్చినాయి ఇప్పుడు మాది మేము వచ్చినప్పటికీ ప్రారంభం వచ్చా లేకపోతే ఇక్కడ శంకుస్థాపన చేస్తున్నాం కనిగిరిలో అని చెప్పొచ్చు అది చెప్పడం తీసుకొచ్చా తీసుకొచ్చారంట కష్టపడి రిలయన్స్ అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పోగొట్టారంట ఈయన తీసుకొచ్చానంట దావోసేలు ఏం పగలు తీశారే ఒకటి కూడా రాలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు టైంలో అయిన వాటినే ఇవాళ మీరు శంకుస్థాపనలు చేస్తూ మమ్మల్ని విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు దీన్ని అంటూ అడ్డుకుంటున్నారంట ఎవరు అడ్డుకుంటారో నాకు అర్థం కాలేదు మీరు తీసుకొచ్చే అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకోవాల్సినటువంటి అవసరమే లేదు అసలు మీరు ఏమైనా తీసుకొస్తే కదా అడ్డుకోవడానికి అడ్డుకున్న వాళ్ళందరినీ రెండు ముక్కలు ఎక్కించేస్తాట ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు పిచ్చి మాటలు మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు నారా లోకేష్ గారు ఏంటంటే ఆయన మాట్లాడే మాటలు చాలా దురదృష్టం రెండుసార్లు నిలబడితే ఒకసారి గెలిచాడు వాట్ ఈజ్ యువర్ సక్సెస్ రేట్ అని అడుగుతా ఉన్నా లోకేష్ బాబు నీ సక్సెస్ రేట్ ఏంటి ఆయన రెండుసార్లు నిలబడితే ఒకసారి గెలిచావు ఎవరి గురించి మాట్లాడుతున్నావు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నావు ఓటమి ఎరుగని వీరుడుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నావు తండ్రి చనిపోయిన తర్వాత పార్టీ పెట్టి పార్టీని సక్సెస్ఫుల్గా నడిపించుకొని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ఒక మాట విజనరీకి ప్రిజనరీకి చాలా తేడా ఉంటుందండి అండి అట్లంటే పర్లే విషనరీకి ప్రిషనరీకి చాలా తేడా ఉంటుందిరా భాయ్ చాలా తేడా ఉంటుందిరా భాయ్ అంటున్నాడు అంటే డైలాగ్ చూడండి ఎంత అహంతో కూడుకున్నటువంటి డైలాగో విషనరీ అంటే ఎవరో తెలుసా నానంట ఆ నాన్న విషనరీ అంట రెండు వేల రెండు వేల తొంభై నాలుగులో కంప్యూటర్ అన్నం పెడుతుందా అని అడిగారంట హైదరాబాద్లో ఇప్పుడు చూడండి కంప్యూటర్లు ఎంతమంది పని చేస్తున్నారు కంప్యూటర్ టెక్నాలజీలో అంటాడు అంటే దాని అర్థం ఏంటంటే ఆ నాన్న విజనరీ అని కంప్యూటర్ అలా చెబుతుంట నేనే కనిపెట్టానని మా నాన్నే కనిపెట్టాడని అందువల్ల ఇవాళ హైదరాబాద్ బాగుపడిందని ఈ కొడుకు చెబుతుంటే తండ్రి గురించి మనం నమ్మాలి కంప్యూటర్ నువ్వు కనిపెట్టావా నువ్వు విషనరీవా అయ్యా నువ్వు విషనరీవే కాదు ప్రెషనరీవి కూడా యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో ఉన్నావు అది మర్చిపోవడం మాక జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెషనరీ అని మీ నాన్న విషనరీ అని మాట్లాడుతున్నావు మీ నాన్న పోడుకోవటం జగన్మోహన్ రెడ్డి గారిని దూషించేటటువంటి కార్యక్రమం చేయటం చూస్తుంటే కోతి కొబ్బరికాయ తెలిసినట్టు ఉంది అందుకు మించి ఏమీ లేదు కింద వేసుకోవడం పైన వేసుకోవడం కొట్టుకోవటం నీకు అవగాహన లేదు ఏదో చంద్రబాబు నాయుడు గారి కుమారుడుగా ఉన్నావు కాబట్టి అందరూ నిన్ను గౌరవిస్తున్నట్టుగా నటిస్తున్నారు ఒకసారి అసలు నీ మంత్రివర్గ సభ్యులు నీ తోటి వారు ఏమనుకుంటున్నారో తెలుసుకో నీ గొప్పతనాన్ని గురించి నీ అజ్ఞానాన్ని గురించి నీ అసమర్థత గురించి రహస్యంగా ఏమనుకుంటున్నారో తెలుసుకునే శక్తి ఉంటే కొద్దిగా నీకు జ్ఞానోదయం అయింది ఏదో నీ ముందుకు వచ్చినప్పుడు నమస్కారాలు పెడతారు శభాష్ అంటారు ఎందుకంటే మీ నాన్నగారు నువ్వు చెబితే తప్ప సంతకం పెట్టటల్లా నువ్వు చెబితే తప్ప మంత్రి ఎవడికి ఇవ్వటంలా నువ్వు చెబితే తప్ప ఎవడికి పదవి ఇవ్వటంలా అందువల్ల నీ చుట్టూ తిరిగి భజన చేసే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఆ భజన అంతా అనుకొని కళ్ళు నెత్తికెక్కి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం సమంజసం కాదు అని మనవి చేస్తున్నాను అంతేకాదు మళ్ళీ అంటాడు రెండు బుక్ గురించి మాట్లాడతా వాడు గుండిపోటు వచ్చిందంట ఒకడేమో బాత్రూమ్లో పడి చైర్ కొట్టుకున్నా ఇంతే సేమ్ డైలాగ్ ఒకడు చీర కొట్టుకున్నాడు ఒకడో ఒకడేమో గుండిపోటు వచ్చింది అని వాళ్ళు ఆపదలో ఉన్నారు ఒకరు బాత్రూంలో పడి చెయ్యిగిపోయింది అనుకోండి ఒక ఆయనకేమో నిజంగానే గుండిపోటు వచ్చింది ఆపరేషన్ కూడా చేయించారు ఈ రెడ్ బుక్ చూసి వచ్చిందంట ఇవాళ రాష్ట్రంలో ఉండి కింద పడి పడిపోయిన వాళ్ళు లేదా గుండెపోటు వచ్చిన వాళ్ళు నీ రెడ్ బుక్ చూసి వచ్చినట్ట నాకు అర్థం కాలేదు నాకు అర్థం అర్థంగా అడుగుతా ఉన్నా ఏం అవి దాన్నే ఒళ్ళు బలిసిన మాటలు అంటున్నాను నేను ఇక్కడ ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నారు మీరు నారా లోకేష్ గారు కాస్త తగ్గించుకోండి ఇది సరైనటువంటి విధానం కాదు ఒక మానవీయ కోణం లేకోకుండా మీరు మాట్లాడుతున్నారు ఆసుపత్రుల్లో ఉండి గుండెపోటు వచ్చి ఎవరికైనా వస్తుంది రేపు నీకు వస్తుంది ఎల్లు నాకు వస్తుంది ఎవరు చెప్తాడు గుండెపోటు దానికి నువ్వు బ్రహ్మాండంగా దాన్ని కూడా ఒక అమానవీయ కోణంలో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నావు అంటే నీకు ఎంతగా కళ్ళు నెత్తికెచ్చాయో నాకు అర్థం కావడంలా అధికారం శాశ్వతం కాదు నేను ఎనభై తొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఎన్నికయా ఎన్నిసార్లు ఓడిపోయాం అన్నిసార్లు గెలిచాం అధికారం చూసాం అధికారం లేని సమయం చూసాం కానీ నువ్వు మాత్రం అధికారాన్ని చూసి ఏదో వికటాట్టహాసం చేసేటటువంటి కార్యక్రమాలు దయచేసి చెయ్యవద్దు నారా లోకేష్ గారని మనం